పెంచిన గ్యాస్ సిలిండర్లు వెంటనే, పెంచిన గ్యాస్ సిలిండర్లు వెంటనే.
మోడీ హటావ్, మోడీ హటావ్. సిలిండర్ల ధరలు వెంటనే. పేద ప్రజలకు పెనుభారం మోపుతున్న మోడీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం, మోడీ హటావ్, మోడీ హటావ్, హటావ్, మోడీ హటావ్, మోడీ హటావ్. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. మోడీ హటావ్, మోడీ. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, పేద ప్రజలను నడ్డి విరుస్తున్న మోడీ ప్రభుత్వం.
ఆదివాసులపై దాడులు వెంటనే ఆదివాసులపై దాడులు వెంటనే.
ఆపివేయాలి.
ఇప్పుడు చేసినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని వెంటనే ఎత్తివేయాలి, క్యాంపులను వెంటనే ఎత్తివేయాలి క్యాంపులను వెంటనే.
బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడోసారి అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు కాబోతా ఉంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు పేదలపై భారం వేయమని, అట్లాగే నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తామని, అట్లాగే నిరుద్యోగులందరికీ ప్రతి సంవత్సరం కోటి ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. నిన్నగాక మొన్న పార్లమెంటు జరిగింది. ఆ పార్లమెంట్లో కూడా పేదల పైన ఎలాంటి భారం వేయని చెప్పి 24 గంటలు కాకముందే సిలిండర్లు, పేదలు వాడుకునేటువంటి గ్యాస్ సిలిండర్ ధరపై, సిలిండర్ల పైన ఒక్కొక్క సిలిండర్ పైన ఇప్పుడున్న ధరకు 50 రూపాయలు పెంచడం జరిగింది. అట్లా 50 రూపాయలు పెంచడం మూలంగా మన రాజన్న sircilla జిల్లాతో పాటు ఉమ్మడిగా దాదాపు 5 కోట్ల రూపాయల భారం ఇవాళ పేదల పైన పడతా ఉంది. పేదల ఓట్లతో గెలిచినటువంటి బీజేపీ ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల యొక్క రక్తాన్ని, పేదల యొక్క సొమ్మును, పేదల యొక్క వనరులను దోచిపెట్టి కార్పొరేట్ శక్తులకు ఇవాళ దోచిపెట్టే విధంగా ఇవాళ బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే ఇవాళ అదాని అంబానీ లాంటి వాళ్ళ పంచన చేరినటువంటి బీజేపీ ఇవాళ పేదల పైన భారాలు వేయటానికి, చివరికి ఆదివాసుల పైన, దళితుల పైన దాడులు కొనసాగించేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుకే ఇవాళ మేము కోరేది ఏంటంటే తక్షణంగా పెంచినటువంటి సిలిండర్ ధర తగ్గించండి, మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేయండి. కాబట్టి వాళ్ళ దేశంలో మోడీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తుల వైపా పేదల వైపా తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పెంచినటువంటి సిలిండర్ ధరలను తగ్గించే వరకు కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా ఇవాళ ఉద్యమాలు చేస్తూ ఉన్నాయి. పెంచిన సిలిండర్ ధరలు తగ్గించాలని అఖిల భారత పిలుపులో భాగంగా ఇవాళ రాజన్న sircilla జిల్లా అంబేద్కర్ దగ్గర పెంచిన సిలిండర్ ధరలను తగ్గించాలనే ఉద్దేశంతో సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం.
గత కొద్ది రోజులుగా వివిధ రాష్ట్రాలు, దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్న క్రమంలో ఎటువంటి పెంపకాలు చేయని కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు అయిపోయిన వెంటనే గ్యాస్ సిలిండర్ ధర కానీ, డీజిల్ ధర కానీ, పెట్రోల్ ధరలు కానీ పెంచడం అనేది చాలా దుర్మార్గంగా మేము భావిస్తూ ఉన్నాము. మరి ఒకవైపు మనం చూసినట్లయితే అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుతూ ఉంటే దేశంలో మాత్రము ఆయిల్ ధరలు పెంచడం అనేది చాలా దుర్మార్గం. మరి పేదలు వాడుకునే గ్యాస్ సిలిండర్ ధరపై ఒక్క సిలిండర్పై 50 రూపాయలు పెంచడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. మరి ఎన్నికల్లో అధికారంలో రాకముందు ఎన్నికల సమయంలో పేదలపైన ఎటువంటి భారాలు మోపమని చెప్పిన ఈ కేంద్ర ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే సామాన్య మధ్యతరగతి ప్రజలపై భారాలు మోపడం అంటే చాలా దుర్మార్గమైన విషయము. మరి ఏదైతే నువ్వు ఎన్నికల ముందు హామీలు ఇచ్చావో ఆ హామీలు అమలు చేయాలని, అదే క్రమంలో పెంచిన గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలు తగ్గించాలని, నీ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా అప్పనంగా దేశ సహజ వనరులు, సహజ సంపద దోచిపెట్టే విధానాలు మానుకోవాలని భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఆందోళన పోరాటాలు కొనసాగిస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.